ఒక కాపు భవనం కట్టించమని అడగటం, అప్పటికే ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా కాపు మరియు బీసీ ఇలా అనేక కులస్తులకి యాక్చువల్గా ల్యాండ్ ఇవ్వటానికి డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ ల్యాండ్ ఉంటే కలెక్టర్ గారికి చెప్తే వెంటనే ఈ ల్యాండ్ని వాళ్ళు అలాట్ చేశారు. అప్పుడు ఈ బిల్డింగ్స్ కట్టడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం 50 లక్షలు యాక్చువల్గా అప్పుడు కాపు భవన్లకి, బీసీ భవన్లకి శాంక్షన్ ఇచ్చింది. ఆ పీరియడ్లో 2014-19లో యాక్చువల్గా ఈ బిల్డింగ్ని నేను యాక్చువల్గా మా యొక్క పిల్లలు వాళ్ళ ఆదాయం నుంచి ₹1 కోటి యాక్చువల్గా ఈ కాపు భవన్ యాక్చువల్గా నేను డొనేషన్ ఇచ్చాను. దాంతో యాక్చువల్గా ఈ భవనాన్ని కట్టారు. దీన్ని కట్టింది కూడా ఎన్సిసి వాళ్ళు, నాగార్జున కన్స్ట్రక్షన్ వాళ్ళు. అయితే అనుకోకుండా 2019లో గవర్నమెంట్ పోవటం, తర్వాత ఇది పూర్తిగా నెగ్లెక్ట్ చేయబడ్డది. ఎట్లా నెగ్లెక్ట్ చేయబడ్డది అంటే కొంత స్థలం కూడా బయట వాళ్ళు ఆక్యుపై చేశారంట. ఇప్పుడే నాకు చెప్పారు. నేను ఇప్పుడే అధికారులకి, ఈడీ గారికి, ఆ తర్వాత రెవెన్యూ అధికారులు కూడా చెప్తున్నాను, ఇమీడియట్గా సర్వే చేయించి ఎంతవరకు అయితే ఈ కాపు భవన్ సైట్ ఉందో దాని వరకు ఇమీడియట్గా ప్రహరీ గోడ కట్టమంటున్నాను. లోపల ఎవరిని ఆక్యుపై చేసుకుని ఇల్లు కట్టుంటే వాళ్ళు ఖాళీ చేసి టిడ్కో హౌస్లో ఒక హౌస్ ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేయమని యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్. ఎందుకంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడకూడదు, ఎవరినో కూడా ఇబ్బంది పెట్టడం మా యొక్క పద్ధతి కాదు, ఎవరు ఇబ్బంది పడకూడదు. అందువల్ల ఎవరైతే ఆక్యుపై చేసుకుని ఉండారో ఆక్యుపై చేసుకోముందే వీళ్ళు అడిగి ఉండాలి, అది తప్పు వీళ్ళది, వాళ్ళు కట్టేశారు కాబట్టి వాళ్ళకి టిడ్కో హౌస్లో ఒక హౌస్ ఇచ్చి వాళ్ళని ఇమీడియట్గా ఖాళీ చేయమనుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన అయితే కాపు నాయకులందరూ యాక్చువల్గా నాకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. అది పైన ఇంకొక స్లాబ్ వేస్తే డైనింగ్ హాల్గా ఉంటుంది. అదేవిధంగా సీలింగ్ యాక్చువల్గా పోయింది, దాన్ని సీలింగ్ ఒకసారి రిపేర్ చేయించమన్నారు. అదేవిధంగా జనరేటర్ కావాలని అడిగారు. తర్వాత వాచ్మెన్కి ఒక రూము, తర్వాత కుకింగ్కి యాక్చువల్గా ఏర్పాటు చేసుకున్న కిచెన్ ఒకటి, అదేవిధంగా వాటర్ ట్యాంకు, బోర్వెల్. యాక్చువల్ ఇక్కడ రావడానికి వచ్చే రోడ్డు బాగాలేదు, రోడ్డు చేయించమన్నారు. ఇవన్నీ కూడా నేను వెంటనే ఆ కన్సర్న్ అధికారులతో మాట్లాడి, ఎందుకనంటే ఇప్పుడు ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్లు గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయింది. అది ఆటోమేటిక్గా కట్టాలి, తప్పదు. ఏ ప్రభుత్వం అయినా నెక్స్ట్ ప్రభుత్వం వస్తే ముందు ప్రభుత్వం చేసిన అప్పుల్ని ఖచ్చితంగా కట్టాల. కాబట్టి ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా మెరుగుపడుతుంది. ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఆయన దీన్ని ముందుకు తీసుకుపోతున్నాడు. ఈ రాష్ట్రంలో ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, సూపర్ 6 ఎలక్షన్ అనౌన్స్ చేసాం, వాటిని ఒక్కొక్కటి చేసుకుంటూ వన్ బై వన్ చేసుకుంటూ అట్ the same time ప్యారలల్గా యువత యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే యువత భవిష్యత్తు ఉండాలంటే ఇండస్ట్రీస్ రావాలి, వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఈ నేపథ్యంలో వీళ్ళు ఏదైతే అడిగారో ఈ కాపు భవన్ ఒకటి, బీసీ భవన్ కూడా ఉంది, దాన్ని కూడా రేపు నేను విజిట్ చేస్తాను. అది కూడా ఫౌండేషన్లోనే ఆగిపోయింది, అదైతే ఫౌండేషన్లోనే ఇప్పుడు ఆగిపోయింది. ఈ కాపు భవన్ అయితే నేను ఒక 1 క్రోర్ ఇవ్వటం డొనేషను, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం 50 లక్షలు ఇవ్వటం, వీటితో ఇది ముందు జరిగింది. కాబట్టి రేపు దాన్ని కూడా విజిట్ చేస్తాను. ఈ యొక్క ఏదైతే వీళ్ళందరూ కాపు నాయకులందరూ అడిగారో ఇవన్నీ కూడా ఒక్కసారి చేయలేకపోవచ్చు, వన్ బై వన్ చేస్తాను వాళ్ళందరికీ మాటిస్తున్నాను. వీలైనంత తొందరలో ఇవన్నీ కూడా వన్ బై వన్. ఇందులో యాక్చువల్గా వాళ్ళు ఇంకొక స్లాబ్ అడుగుతున్నారు, అది ఒక్కటి తప్ప మిగతా అన్ని కూడా ఒక 6 నెలల్లో పూర్తి చేస్తాను. స్లాబ్ అనేది కొద్దిగా టైం పట్టింది, ఖర్చు ఎక్కువతో కూడింది. దాన్ని కూడా కొద్దిగా ఫైనాన్షియల్ పొజిషన్ చూసుకొని, రాష్ట్ర ఫైనాన్షియల్ పొజిషన్ ముఖ్యమంత్రి గారిని అడిగి ఫండ్స్ తీసుకొని అది పూర్తి.